హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Lavanya Vemula. Welcome back to our channel. Today video thumbnail చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది ఫ్రెండ్స్. నేను త్రీ పార్ట్స్గా అయితే మ్యారేజ్ వీడియోని డివైడ్ చేశాను. ఇది పార్ట్ వన్ వీడియో. ఎవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి మీకు నచ్చిన పాయింట్స్. ఈరోజైతే నేను ఈ మ్యారేజ్కి వచ్చాను కదండి, డాక్టర్ల మ్యారేజ్కి. మా వదిన వాళ్ళ ఇంట్లో ఇక్కడైతే మెహందీ అయితే వేస్తున్నారు. మెహందీ కోన్ అయితే ఇది అరబిక్ ఇండియన్ మిక్స్డ్ డిజైను. పెళ్లి కూతురికి అయితే వేయలేదు. పెళ్లి కూతురికి త్రీ డేస్ బ్యాకే వేస్తే చెయ్యి చెయ్యి మ్యారేజ్ లోపల అది ఎరుపు మొత్తం వెళ్ళిపోతుందని పెళ్లి కూతురు అయితే వేసుకోవడం లేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఈ విధంగా డిజైన్స్ వేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎంతమందికి డిజైన్స్ నచ్చాయి? డిజైన్స్ నచ్చితే కనుక ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. ఇది అరబిక్ ఇండియన్ మిక్స్డ్ డిజైను. నేను కూడా అప్పుడప్పుడు మా అమ్మాయికి డిజైన్స్ వేస్తూ ఉంటాను కదా ఫ్రెండ్స్, షార్ట్స్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరైనా వీడియోస్ చూడకపోతే వీడియోస్ చూడండి. కాకపోతే ఫినిషింగ్ అనేది ఈ అమ్మాయి వేసింది చాలా క్లియర్గా నీట్గా కనిపిస్తుందని నాకు అనిపిస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఈ అమ్మాయి ఆఫ్టర్నూన్ వేసేసుకుంది. ఇదైతే ఫాస్ట్ హెన్నా ఫ్రెండ్స్. ఇది తొందరగా రెడ్గా అవుతుంది. ఇందులో ఎలాంటి షుగర్, వాటర్ అలాంటివి ఏమీ వేయనవసరం లేదు. ఇది త్వరగా కూడా వెళ్ళిపోదంట, వన్ వీక్ వరకు ఉంటుందంట ఈ హెన్నా అయితే. చూడండి ఫ్రెండ్స్, డిజైన్ ఎంత బాగా వేస్తుందో. నెక్స్ట్ అయితే ఇక్కడ మార్నింగ్ వ్యూ అయితే ఇలా ఉంది. తూర్పు వైపు మా వదిన వాళ్ళ ఇంట్లో అయితే తులసి చెట్టుకు పూజ చేసేసి వాళ్ళైతే ఈరోజు పెళ్లి కూతురు చేస్తారు కాబట్టి ఇంట్లో కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసేసారు. మిగిలిన వర్క్లన్నీ ఎవరికి తోచినట్లుగా వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడైతే పెళ్లి కూతురు బాక్సెస్కి అయితే కలర్ పేపర్ అయితే రెడీ చేస్తుంది. పెళ్లి కూతురు అయితే అన్నీ తనే స్వయంగా స్టోన్స్, గ్లో అవన్నీ తెచ్చుకొని తనే స్వయంగా ఎవరి సహాయం లేకుండా తనైతే రెడీ చేసేసుకుంది. వదినైతే ఇక్కడ దేవుని పూజ కంప్లీట్ చేసేసింది. ఇప్పుడైతే నైవేద్యం పెడుతున్నారు. ఇక్కడైతే ఈరోజు పెళ్లి కూతురుని చేస్తారు కాబట్టి ఈరోజు భక్ష్యాలు, అన్నము, పప్పు, వంకాయ, పాయసము ఇక్కడైతే నైవేద్యంగా అయితే రెడీ చేశారు. మా పెద్ద వదిన అయితే ఇక్కడ నైవేద్యం అయితే కంప్లీట్ చేసింది. నైవేద్యం పెట్టిన తర్వాత ఈవినింగ్ అయితే పెళ్లి కూతురుని చేసే కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే పూజ జరిపారు. దేవుడికైతే పంచభక్ష పరమాన్నములతో నైవేద్యం వండి వడ్డించాలి అంటారు ఫ్రెండ్స్. కాకపోతే మనకు చేతనైనట్లు మనకు తోచినట్లు చేయకుండా మనసా వాచ కర్మేణ మనస్ఫూర్తిగా చేసి దేవుడికి నైవేద్యం పెడితే గనక ఏ పనిలో అయినా సక్సెస్ కలుగుతుంది. పెళ్లి కూతురుని చేసే రోజు ఈ విధంగా నైవేద్యం చేసి పూజను జరిపిన తర్వాత ఈ నైవేద్యాన్ని అయితే ఈ నైవేద్యాన్ని పెళ్లి కూతురికి ప్రసాదంగా స్వీకరించమని చెప్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ రోజు అంతా మంచి జరగాలి, ఎలాంటి ఆటంకాలు కలగకూడదు అని మనస్ఫూర్తిగా దేవునికి ప్రార్థించి పూజించి వడ్డించి మనమైతే నైవేద్యం సమర్పించి పెళ్లి కూతురికి తినిపించాలి. దీపారాధన కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత నైవేద్యంని అందరూ ప్రసాదంగా స్వీకరించాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఈవినింగ్ ప్రాసెస్ కోసం ఈ విధంగా పసుపు దంచే కార్యక్రమం, బియ్యపు రాశి కార్యక్రమం కోసం ఈ విధంగా డెకరేట్ అయితే చేసాము. రైట్ సైడు అవి ఒడిబియ్యం కోసం ఉపయోగించే రైస్, తలంబ్రాల కోసం ఉపయోగించే రైస్ని అయితే అలా గోపురంగా వేసి బ్లౌజెస్తో, అలాగే ఒడిబియ్యంలో ఏమేమి సామాగ్రి ఉపయోగిస్తామో వాటితో రెడీమేడ్ ఫ్లవర్స్తో అయితే ఆ విధంగా డెకరేట్ చేసాము. ఇక్కడ సైడు పసుపు దంచడానికి ఈ విధంగా అయితే రెడ్ రోజెస్తో వైట్ చామంతిలతో అయితే డెకరేట్ చేసాము. లాస్ట్గా అవుట్పుట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. కొద్దిసేపట్లో ఇప్పుడు పెళ్లి కూతురుని చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ముత్తైదులందరూ వచ్చిన తర్వాత వన్ బై వన్ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. మోర్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూ అయితే ఇలా ఉంది ఈవినింగ్ అయితే. ఇంకా ఎవరు ముత్తైదులు రాలేదు, కానీ అన్నీ రెడీ చేసి ఉంచాము. పిల్లలు చెల్లా చెదురుగా చేస్తారని రెండు మూడు స్టూల్స్ని అడ్డుగా వేసి ఉంచేసాం మేమైతే. నెక్స్ట్ అయితే అందరూ వచ్చిన తర్వాత మీకైతే కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత మీకైతే వీడియో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు ఈవినింగ్ చేసే కార్యక్రమం చాలా స్పెషల్. ఈ పూజ కర్ణాటకలో ప్రత్యేకంగా చేస్తారు. ఆంధ్ర తెలంగాణ స్టైల్లో అయితే ఈ పూజ అయితే ఇలా జరపరు ఫ్రెండ్స్. నార్మల్గా పసుపు దంచి తలంబ్రాల బియ్యం కలిపి చేస్తారు. కానీ ఇక్కడ ఇలా రాసి బియ్యం పోసి ఈ విధంగా పూజను అయితే జరుపుతారు. ఇక్కడ కర్ణాటక సంథింగ్ స్పెషల్ ఇది. కొందరికి ఉన్న పద్ధతిలో చేసుకుంటారు. మా వదిన వాళ్ళ ఇంట్లో పద్ధతి ఉంది కాబట్టి ఈ విధంగా పూజను అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే వన్ బై వన్ అందరూ ఐదు ఐదు మంది ఒకవైపు కూర్చొని బియ్యం జరిగే కార్యక్రమం, అలాగే గౌరీదేవికి పూజించే కార్యక్రమం, పసుపు దంచే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెళ్లి కూతురు వచ్చేసేసి తోడు పెళ్లి కూతురుతో పాటు వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు మా అన్న వదినలు వాళ్ళతో పాటు కూర్చున్న తర్వాత వాళ్ళకి బొట్టు పెట్టి పారాని రాసి పసుపు కుంకుమ ఒడినించి వాళ్ళకి పండ్లనైతే ఒడినించిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తారు. నార్మల్గా పాతకాలంలో అయితే వడ్లను తీసుకొని వచ్చి ఇస్రాయిలో విసిరి ఆ వడ్లను చెరిగి ఆ ధాన్యాన్ని ఒక చోటికి చేకూర్చి వాటిని అన్నింటినీ ఏ డస్ట్ లేకుండా అంతా క్లీన్ చేసి వాటిని అయితే పెళ్ళికైతే ఉపయోగిస్తారు. వాటిని కడిగి ఆరబెట్టి. కానీ ఇప్పుడు మాత్రం అలాంటి పద్ధతులన్నీ తీసేసి ఇప్పుడు మనము చేసుకున్నవి చేసుకోగలిగేవి ఫోటో స్టిల్స్ కోసం కొన్ని కార్యక్రమాలను అయితే అన్నీ చేసేస్తాం ఫ్రెండ్స్. పసుపు దంచడం కోసం అయితే మనం ఫస్టే పసుపు కొమ్ములను నానబెట్టుకొని ఆ చిన్న రోల్లో అయితే ఉంచేసాము. ఎందుకంటే అది తొందరగా మెదగడానికి ఈ విధంగా చేస్తాము. నెక్స్ట్ అది మెదగకపోతే దాన్ని మనం మిక్సీ జార్లో వేసి తిప్పి నెక్స్ట్ అయితే అది తలంబ్రాల బియ్యంలోను వడి బియ్యంలోను మిక్స్ చేసుకోవడానికి గౌరీదేవిని చేయడానికి అయితే ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. ఈ విధంగా పూజను స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ పెళ్లి కూతురు చేసే కార్యక్రమం అయిపోయిన తర్వాత మెహందీ ప్రోగ్రాము, గాజుల ప్రోగ్రాం, దీపోత్సవం ప్రోగ్రాం ఈ విధంగా అయితే అరేంజ్మెంట్ చేశారు.
ఈరోజు రెడ్ కలర్ డ్రెస్ని, దీపోత్సవం రోజు వైట్ కలర్ డ్రెస్ని, అలాగే మెహందీ ఫంక్షన్ రోజు మెహందీ కలర్ డ్రెస్ కోడ్ని అయితే పెట్టారు. ఎవరి దగ్గర ఉన్నది వాళ్ళైతే అరేంజ్మెంట్స్ చేసుకొని వచ్చారు ఫ్రెండ్స్. ఈ విధంగా మేనత్తలు అయితే వాళ్ళకైతే పారాన్ని రాసి కుంకుమ బొట్టునిచ్చి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ మేనత్తలు అయితే ఇక్కడైతే రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్ని మంచి మంచి విషయాలు చెప్తున్నారు కానీ స్లోగా మాట్లాడుతున్నారు అనేసి కామెంట్ చేస్తున్నారు. మనం చెప్పే మాట ఇతరులకు అర్థమయ్యేలా చెప్పాలనేది నా ఉద్దేశం. ఏదో చెప్పామంటే చెప్పాము, స్పీడ్గా మాట్లాడాము, ఏదో వ్యూస్ వస్తున్నాయని సబ్స్క్రైబర్స్ వస్తున్నాయని ప్రోగ్రామ్ చేస్తున్నామంటే చేస్తున్నాం అన్నట్లు కాకుండా అందరికీ అర్థమయ్యేలా అందరికీ తెలిసేలా చెప్పాలన్నదే నా ఉద్దేశము. మళ్ళీ నా వాయిస్ ఓవర్ ఎలా ఉందనేది మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేను ఇంకా సైడ్ నాయిస్ అంతా తీసేసి చెప్పడానికే ట్రై చేస్తాను. ఎక్కడైనా డిస్టర్బెన్స్ వచ్చిందంటే కనుక అది కూడా నేను చాలా మటుకు కవర్ చేసే మాట్లాడతాను ఫ్రెండ్స్. నా ఫ్రీ టైంలో నేను చూసుకొని నేను ఎడిటింగ్ చేసుకొని దాన్ని అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఎక్కడైనా వీడియో సరిగా లేకపోయినా అడ్జస్ట్ చేసుకొని వ్యూయర్స్ చూసి నన్ను సపోర్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా వ్యూయర్స్ చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పెళ్లి సాంప్రదాయాలు మీకు కనుక నచ్చినట్లయితే, మీ ఊర్లో ఈ పద్ధతులు లేకపోయినట్లయితే పది మందికి తెలిసేలా చెప్తారనే ఉద్దేశంతో నేను వన్ బై వన్ అన్నీ క్లుప్తంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే తోడు పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడు ఆట చూడండి. ఆ చిన్న అబ్బాయితో ఆ అమ్మాయి అయితే వాళ్ళ పెద్దమ్మనైతే అది ఇది అని సతాయిస్తుంది. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. తోడు పెళ్లి కూతురు వాళ్ళ బ్రదర్ ఆట అయితే చాలా చూడ చక్కగా ఉంది. వేసిన డెకరేషన్ అన్నీ చెడిపేస్తూ వాళ్ళ పెద్దమ్మనైతే సతాయిస్తూ ఈ విధంగా ఇద్దరు అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు దీపారాధన జరిపిన తర్వాత వాళ్ళ మేనత్తలు పారాని రాసి బొట్టు పెట్టి వాళ్ళకైతే అన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేస్తారు. నేనైతే మేనమామ భార్యను కాబట్టి బట్టలు ప్రదానం చేస్తున్నాను అమ్మాయికైతే. తనైతే శారీ చేంజ్ చేసుకుని వచ్చిన తర్వాత తన ఒడి నింపి పూజనైతే స్టార్ట్ చేస్తారు. గౌరీదేవికి ధూపదీప నైవేద్యాలను పూజించిన తర్వాత టెంకాయలు సమర్పించి మంగళహారతి ఇచ్చి ప్రోగ్రామ్ అయితే ఎండ్ చేస్తారు. ఇక్కడైతే నేను పెళ్లి కూతురికి బట్టలు అయితే ప్రదానం చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి పూజలోనే మొదటి ప్రార్థన వినాయకుడికి కాబట్టి వినాయకుడిని ప్రార్థించిన తర్వాత పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు అన్నింటినీ ఉపయోగించి మనమైతే పూజనైతే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మాయికి పారాణి రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి మనమైతే నూతన వస్త్రాలు సమర్పించిన తర్వాత గౌరీదేవికి మనం పూజను స్టార్ట్ చేస్తాము. గౌరీదేవిని తయారు చేసుకున్న తర్వాత పసుపు దంచే కార్యక్రమము, బియ్యము డస్ట్ తీసే కార్యక్రమం, అంటే బియ్యాన్ని చెరిగే కార్యక్రమం అనవచ్చు. ఆ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. కానీ పాతకాలం పద్ధతులు కనుమరుగైపోయాయి కాబట్టి మనం ఫోటో స్టిల్స్ కోసం మనము టూకీగా చేసుకునే పద్ధతులను అయితే మనము కొద్దిగా చూపిస్తూ చేస్తాము. ఇప్పుడైతే ఇలా డెకరేషన్ చేసిన వాటిని కొద్ది కొద్దిగా తీసుకొని వాటిని మనం క్లీన్ చేస్తున్నట్టు ఐదు మంది ముత్తైదులు పంచభూతాలకు సాక్షిగా పంచేంద్రియాలను మమేకం చేస్తూ ఐదు మంది ముత్తైదులు అటువైపు, ఐదు మంది ముత్తైదులు ఇటువైపు పూజనైతే స్టార్ట్ చేస్తారు. One by one five five members చేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఫైవ్ ఫైవ్ మెంబర్స్ పూజను జరిపి మంగళహారతి ఇచ్చి గౌరీదేవిని నమస్కరించి పూజనైతే ఎండ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ విధంగా చేసేదే సాంప్రదాయము, ప్రత్యేకము. రాశి పూజాన్ని చేస్తారు. ఇక్కడ గౌరీదేవి ప్రతిమను ఉంచి మీరైతే చూడవచ్చు. ఆకులు, ఒక్కలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, బ్లౌజ్ పీసెస్, పువ్వులను ఉపయోగించి ఈ విధంగా అయితే డెకరేట్ చేశారు. ఇక్కడ సైడు కర్ణాటక సైడు ఇది ఈ విధంగా చేస్తారు ఫ్రెండ్స్. తెలంగాణ, ఆంధ్ర సైడ్ అయితే ఈ పద్ధతి కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. ఈ విధంగా అందరూ ఐదు ఐదు మంది ముత్తైదులు కలిసి పసుపు దంచే కార్యక్రమము, బియ్యంను వేరే కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు. దీన్ని రాశి పూజ అని కూడా అంటారు, బియ్యపు పూజ అని కూడా అంటారు ఫ్రెండ్స్. మొత్తం వీడియో లాంగ్ అయిపోతుందని part one, part two, part త్రీగా divide చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మీకు గాజుల ఫంక్షన్, దీపోత్సవం function, mehndi function one by one చూపిస్తాను, పెళ్లి జరిగిన ఫంక్షన్ దగ్గర నుంచి. ఇప్పుడైతే ఈ కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే గాజుల ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఈ విధంగా పూజ జరిపించడం ప్రత్యేకం. ఈ విధంగా పూజను జరిపిన తర్వాత అమ్మాయి ఎక్కడికి బయటికి వెళ్ళకూడదు. పెళ్లి కూతురు చేసిన తర్వాత ఎలాంటి దిష్టి తగలకుండా అమ్మాయికి అయితే నల్ల కాటుకనైతే ఉంచుతారు. అమ్మాయి తోడు పెళ్లి కూతురు పక్కగా ఉంచుకొని ఎక్కడికి వెళ్ళకుండా ఇలా మంగళహారతి ఇచ్చి దిష్టి అయితే తీస్తారు ఫ్రెండ్స్. ఈ విధంగా చేయడం ద్వారా నరదిష్టి, నరఘోష పెళ్లి కూతురుపై అయితే పడకుండా ఉంటుంది. ఈ విధంగా మనము మార్నింగ్ దేవుని పూజను జరిపించిన తర్వాత ఈవినింగ్ ఈ విధంగా మనము రాశి పూజ చేసి చేయడం వలన అమ్మాయికి ఉపయోగించే ప్రతి వస్తువులోనూ మనము పరమాత్ముని, భగవంతుణ్ణి చూసుకుంటూ ఆ గౌరీదేవి అనుగ్రహంతో పెళ్లి నిర్విఘ్నంగా జరగాలని ఈ సాంప్రదాయాలను అయితే పెట్టారు ఫ్రెండ్స్. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోస్ కనుక ఎవరైనా చూ కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.